నా పేరు Challapudi Pattabhiramayya, one of the Dalit victim in Venkatayapalem transferring case. నేను ఒక నాలుగో బాధితుడిగా ఉన్నాను ఈ కేసులోని. నేను నాలుగో బాధితుడిగా ఉన్నాను. ఈ కేసు 1996 డిసెంబర్ 21 నుంచి 1929 డిసెంబర్ 29 1996 వరకు సీరియల్ ప్రకారం జరిగింది. దాంట్లో మొత్తం ఐదుగురు బాధితులు, దాంట్లో నేను నాలుగో బాధితుడిని. అయితే ఈ కేసు అప్పటి నుంచి 28 సంవత్సరాల నుంచి మా బాధనే మేము అలా పడుతూ వచ్చాం. కేసులు మా మీద అదే 1994లో ఇదే thota trimurthulu గారు ఇండిపెండెంట్గా గెలిచినప్పుడు ఆ ఎలక్షన్లో మేము ఏజెంట్లుగా పనిచేసామండి. పనిచేసిన క్రమంలో మేము రిగ్గింగ్ అడ్డుకున్నామని ఆయనకి వ్యతిరేకంగా ఆయన రిగ్గింగ్ చేస్తుంటే వాళ్ళు క్యాస్ట్ వాళ్ళు మేము అడ్డుకున్నామనే కారణం చేత మా మీద పొలిటికల్గా గ్రడ్జ్ పెట్టుకుని 1994 డిసెంబర్ 12 తారీఖున ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది.
ఆయనకు వ్యతిరేకంగా ఏజెంట్గా పని
అప్పుడు 1995 మార్చి 18వ తారీఖున మా మీద సిమెంట్ ఫెన్సింగ్ డెమోలిషన్ కేసు అనే ఒక అక్రమమైన కేసు మా మీద బనాయించడం జరిగింది. ఆ కేసులో మొత్తం ముగ్గురి మీద పెడతాం జరిగిందండి. ఇప్పుడు ట్రాన్స్ఫరింగ్ విక్టిమ్స్ కోటి చినరాజు, దడాల వెంకటరత్నం నా మీద కూడా పెడతాం జరిగింది. పెట్టిన తర్వాత ఇంకా కేసు విషయంలో మమ్మల్ని లొంగిపోమనే వాళ్ళు మా తల్లిదండ్రుల చేత, మా పెద్దల చేత, అందరి చేత అడిగినారు. మేము చేయని తప్పు, మేము లొంగవలసిన అవసరం లేదు, కేసు పెట్టుకున్నారు కాబట్టి నేను అది మీరు కంటిన్యూ చేయండి, మేము లొంగమని చెప్పామండి. ఆ తర్వాత అదే జరుగుతున్న క్రమంలో 1995 మార్చి 18 పెట్టిన తర్వాత మేము కోర్టుకి యథావిధిగా తిరుగుతున్న క్రమంలో మరి 1996 డిసెంబర్ 21 తారీఖున శిరోమండనానికి సీరియల్ స్టార్ట్ అయిందండి. 1996 డిసెంబర్ 21న మా ఐదుగురు బాధితులు ఒకటైనటువంటి కనికెళ్ళి గణపతిని, అప్పటికి ఆ కుర్రోడి వయసు 10th class failed అయ్యి ఫీజు కట్టుకోవటకని ఫీజు కట్టుకుని వస్తున్న క్రమంలో సాయంత్రం అట్లు మా పేటక దగ్గరలో జస్ట్ ఒక ఒక 50 మీటర్ల దూరంలో అతన్ని ఒక పాకలో కొడతాం జరిగింది. కొట్టేసి అతని చేత మా పేర్లు బలవంతంగా అతని చేత చెప్పించాడు. అతను కొడతంతో మా పేర్లు చెప్పించాడు. వచ్చారు ఇక్కడ తంబాల కేసులో మీరు ఎంతమంది ఉన్నారో అని అడిగితే వాళ్ళు ముగ్గురు అని చెప్పాడు. వాళ్ళ ముగ్గురు కాక అతనితో కలిపి ఇంకొక అతను పెట్టి మొత్తం మా 1+4 అంటే అతనితో కలిపి మా మీద ఇంకొక ఎక్స్ట్రాగా నలుగురు పేర్లు చెప్పించారు. చెప్పిన తర్వాత బాధ దెబ్బలు తట్టుకోలేక మా పేర్లు చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆ కుర్రాన్ని కొట్టేసి కొట్టిన తర్వాత అక్కడ కొట్టిన క్రమంలో మా పెద్దలు వాళ్ళ తల్లిదండ్రులు కూడా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన కొట్టిన తర్వాత మిగతా నలుగురు దొరికిన దాకా మేము వదలమని చెప్పి వాడిని వేరే చోట దాచారండి. దాని జరిగింది. అదే రోజు సాయంత్రం నేను మా నాన్నగారిని కళ్ళు కనిపిస్తలేదని బ్లైండ్ అని మా నాన్నగారు కొద్దిగా బ్లైండ్గా ఉంటే ఆ పిఠాపురం క్రిస్టియన్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించి వచ్చానండి. నైట్ 8 గంటలకి వచ్చిన తర్వాత ఇలాగ పలానా గణపతిని కొట్టారు ఇలా.
బయట
సంచలనం సృష్టించినటువంటి ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఈ దేశంలో, ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఈ దేశంలో వచ్చిన తర్వాత మూడవ ఇన్సిడెంట్.
Case one of the case implead అయిన వాళ్ళు.
మొదటిది కారంచేడు, తర్వాతది చుండూరు జరిగిన కొద్ది కాలంలోనే వెంకటాయపాలెం శిరోముండనం కేసు. ఈ శిరోముండనం కేసు 1996 డిసెంబర్ 29వ తేదీన అప్పటి ఎమ్మెల్యే, ఇప్పటి MLC Thota trimurthulu గారు వారి అన్నదమ్ములు కలిసి 5 దళిత యువకులని చేయని నేరాన్ని ఆరోపించి ఇద్దరిని జైల్లో పెట్టి ఇద్దరిని శిరోముండనం చేసి మరొకరిని తదుపరి పట్టుకుని కొట్టినటువంటి సంఘటన 28 సంవత్సరాల పాటు న్యాయ పోరాటం అనంతరం ఈరోజు విశాఖపట్నం SC ST special court న్యాయమూర్తి గారు లాలం శ్రీధర్ గారు తన తీర్పుని వెలువరించడం జరిగింది. ఈ తీర్పులో మొత్తం A1 to A10 మధ్యలో ఒక ఆయన చనిపోయారు. మొత్తం అందరూ కూడా నేరస్తులుగా రుజువు చేయబడింది, పరిగణించబడ్డారు, ప్రకటించారు. Section 342 IPC, section 323, section 506 ప్రకారం ఒక్కొక్క సెక్షన్కి 6 నెలలు సాధారణ జైలు శిక్ష మరియు ఫైన్ విధించడం జరిగింది. SC ST 6 నెలలు. SC ST యాక్ట్కి సంబంధించి 31S R 25A నిరూపితమైనటువంటి కారణంగా వారికి మరొక 18 నెలలు సాధారణ జైలు శిక్ష విధించబడింది. 1,50,000 రూపాయలు మొత్తంగా వారి నుంచి ఫైన్ వసూలు చేయాలని, దానిలో నుండి బాధితులకి నష్టపరిహారం చెల్లించాలని కోర్టు వారు ఆదేశించడం జరిగింది. మాకు కొన్ని ఇంకా అవి 18 నెలలు, ఇవి 18 నెలలు, రెండు టర్ముల రెండు కలిసి ఏకకాలంలోనా అనేది వారు లోపలికి వెళ్ళి ఆపరేషన్ ఆఫ్ శిక్ష అనే దాని గురించి ఆలోచించి తదుపరి ఉత్తర్వులు జారీ చేయబడతాయి. మాకున్న సమాచారం ఇది. ప్రస్తుతం మా పీపీ గారు లోపల ఉన్నారు. తదుపరి క్లారిటీగా ఆ పేపర్ మీకు వచ్చిన తర్వాత మీతో ప్రస్తావిస్తాం. మీ ముందు ఈ 5 బాధితుల్లో ఒక ఆయన ఇక్కడే ఉన్నాడు, సిహెచ్ పట్టాభిరామయ్య. వారు మాటల్లో వారి బాధ
మీడియా మిత్రులకి, అదేవిధంగా పాత్రికా విలేకరులకి ముందుగా మరి జై భీమ్ తెలియజేస్తూ, విప్లవం తెలియజేస్తూ, మిత్రులారా, దాదాపు ఈ శిరోముండనం కేసులో 1996 నుంచి ఇప్పటి వరకు అనేక పోరాటాలు ఫలితంగా ఈరోజు ఏదైతే ఒక దళిత ఐక్య పోరాట వేదిక నాయకత్వంలో మేము పోరాటం చేసాం. ఈ యొక్క పోరాటంలో అనేక సంఘాలు ఈ ఉద్యమానికి మరి సపోర్ట్గా వచ్చినాయి. కొన్ని సంఘాలని మరి thota trimurthulu అతని అనుచరులు మరి భయపెట్టి బలవంతంగా లొంగ తీసుకుని డబ్బులు ఎరచూపి కొన్ని ప్రజా సంఘాలని ఆయన మరి లోపరుచుకోవడం జరిగింది. కొన్ని సంఘాలని భయపెట్టాడు. అయినప్పటికీ భయపడకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దళిత ఐక్య పోరాట వేదిక ఏదైతే ఉందో దాని నాయకత్వంలో అనేక ప్రజా సంఘాలు మరి ఈ యొక్క పోరాటంలో బాధితులకి అండగా అన్ని విధాల అండగా మరి ఈ పోరాటంలో పాల్గొనడం జరిగింది. ఈ పోరాటం నడ్డాకే అనేక మంది నాయకులు ఈ పోరాటంలో బాధితుల తరపుని నిలబడి పోరాటం చేసినటువంటి నాయకులు బొజ్జా తారకం గారు, అదేవిధంగా కామ్రేడ్ గుర్రాల పరంజ్యోతి గారు, ఇంకా అనేక మంది నాయకులు ఈ పోరాటాన్ని నిలబెట్టే క్రమంలో వాళ్ళు ముఖ్యంగా ఉన్నారు. అదేవిధంగా బిఎస్ఎన్ రాజు గారు, ఆయన పత్రికా విలేకరు గారు, కెమెరా విజయ్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఈ పోరాటంలో హెచ్ఆర్ఎఫ్, అదేవిధంగా దళిత సంఘాలు, పౌర హక్కుల సంఘాలు, మానవ సంఘాలు, అన్ని సంఘాలు కూడా ఈ యొక్క ఉద్యమానికి సపోర్ట్గా నిలబడ్డారు. దాని ఫలితంగా ఈరోజు దళిత ఐక్య పోరాట వేదిక ఆ యొక్క తోట త్రిమూర్తులకి లొంగకుండా ఈ ఉద్యమాన్ని న్యాయం జరిగే వరకు ఈ పోరాటాన్ని దళిత ఐక్య పోరాట వేదిక మరి కన్వీనర్గా నేను ఉన్నాను. మరి వెంటపల్లి భీమసేన.